నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, మనం నిజంగా ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటాం, ఎన్నో రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అలాంటి కోరికలు తీరటం లేదక్క, నాకు నిజంగా శక్తివంతమైన ఏదైనా ఒక విషయాన్ని, ఒక పరిహారాన్ని చెప్పండి అని చెప్పి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాంటి శక్తివంతమైన ఒక విషయం అండి ఈరోజు మనం చూడబోయేది. అంటే మనకి ఏం కావాలో అది మనసులో తలుచుకొని ఒక 2 నిమిషాలు కనుక ఈ ఫోటోని చూస్తే కనుక నిజంగా మనం అనుకున్న ఒక విషయం అనేది 60 నిమిషాలలో మనకి దక్కుతుంది, మన వశం అవుతుంది అనేది నిజంగా అక్షరాల జరుగుతుందండి. ఇది 100కి 100% నిజం. ఇంకా ఎందుకు ఇలా అంటున్నాము, ఆ శక్తివంతమైన ఫోటో ఏంటి, ఎలా అనుకోవాలి, ఏం చేయాలి మనం అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం రాత్రిపూట పడుకునేటప్పుడు ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్ని అనుకుంటున్నట్టుగానే ఈరోజు చూడబోయే వీడియోలో మనం చూడబోయేది ఒక హీలింగ్ కోడ్ అండి. అంటే ఒక్కొక్క విషయానికి సంబంధించినంత వరకు కూడా ఒక హీలింగ్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. మనకి అలాంటి ఒక కోడ్, ఒక హీలింగ్ సెక్షన్ అనేది బ్లాక్ అయినప్పుడు మనం ఏదైనా అనుకుంటే జరగటం లేదు అని అనడానికి కారణం అదేనండి. అలాంటి హీలింగ్ కోడ్ ఓపెన్ అవ్వాలి అని అంటే కనుక మనం ఉపయోగించవలసిన కొన్ని శక్తివంతమైన నెంబర్స్ ఉన్నాయండి. నిజంగా ఇది చెప్పాలి అని అంటే మన ఒంట్లో మొత్తం 7 చక్రాస్ ఉంటాయండి. ఈ 7 చక్రాసులో ఏదైనా ఒక్కటి కూడా మనకి సరిగ్గా పనిచేయకపోతే కనుక అది డబ్బు పరంగా కానీ, లేదంటే వర్క్ పరంగా కానీ, నిజంగా హెల్త్ పరంగా కానీ అనేక రకాలైన సమస్యలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క చక్ర మనకి పనిచేస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం అనేది అండి, నిజంగా మనం ఏదైనా ఒక కోరికని మనసులో అనుకుంటున్నాం, ఈ హీలింగ్ సెక్షన్ అనేది మనకి ఓపెన్ అవ్వాలి, ఈ కోడ్ అనేది మనకి పనిచేయాలి అని అంటే మనసులో మీరు ఒక విషయం గురించి అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మేనిఫెస్టేషన్ లాగా ఇది నాకు జరుగుతుంది అని చెప్పేసి మీరు అనుకోండి. అంటే దేని గురించి అనుకోవాలి, ఒక సొంత ఇల్లు కావాలి మీకు. మీకు ఎప్పుడైనా సరే అద్దింట్లో ఉంటున్నాము, ఈ అద్దె కట్టుకోలేకపోతున్నామక్క, చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకునే వాళ్ళందరూ కూడా ఒక చిన్న గుడిసె ఇల్లు అయినా సరే ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అలాంటి సొంత ఇల్లు అనేది నాకు దక్కితే బాగుంటుంది అని చెప్పి ఒక మేనిఫెస్టేషన్, అంటే నిజంగా మనం రిపీటెడ్గా ఒక మంచి విషయాన్ని ఒక పాజిటివ్గా అనుకుంటూ ఉన్నప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది అనేది మనకి మన విశ్వం అనేది మనకు తెలియజేస్తుందండి. అలాగే సొంత ఇల్లు అయినా సరే, లేదంటే ఒక కారు కొనాలని అనుకుంటున్నాము, మంచి జాబ్ అనేది రావాలని అనుకుంటున్నాం, పలానా ఆఫీస్లో నాకు ఇలాంటి ఒక పోస్ట్ అనేది దొరికితే బాగుంటుందన్న కల అనేది అందరికీ ఉంటుందండి. అలా కానీ, లేదంటే పలానా విషయాన్ని నేను ఒక చదువు అనేది చదువు విషయంలో కానీ, ఒక ఫారెన్ వెళ్ళాలన్న ఒక విషయం కానీ, ఏదైనా కానీ మీకు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది మనసులో ఒకే ఒక విషయం గురించి అండి. 4-5 రకాలుగా మనం అనుకోకుండా ఏదైనా పర్టికులర్గా ఒక విషయం గురించి మనం ఏం చేస్తూ ఆ విషయాన్ని విశ్వానికి తెలియజేయాలన్నమాట. మనం పడుకునేటప్పుడు రాత్రిపూట ఏం చేయాలి అని అంటే విశ్వంతో మనం మాట్లాడుతూ ఉండాలండి. ఎప్పుడు కూడా భగవంతుతో మనం మాట్లాడుతూ ఉన్నట్టుగానే విశ్వానికి మనం తెలియజేస్తూ ఉంటాం. నేను ఇలాంటి ఒక విషయాన్ని చేయాలనుకుంటున్నాను, నాకు సరైన దారి అనేది కనిపిస్తే కనుక బాగుంటుంది అని చెప్పేసి మనకు అలా కనిపిస్తే ఎంత పాజిటివ్గా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామో అలాంటి ఒక మైండ్ సెట్తో విశ్వానికి ఫస్ట్ ఎప్పుడూ కూడా ధన్యవాదములు తెలియచేయాలండి. తెలియచేస్తూ అటువంటి టైంలో ఇప్పుడు నేను చెప్పబోయే చూపించబోయే ఒక హీలింగ్ కోడ్ని మనం ఎలా ఉపయోగించాలి అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నెంబర్ని మీకు చూపిస్తున్నాను. ఈ నెంబరు ఒక శక్తివంతమైన ఒక హీలింగ్ కోడ్ అండి. మనకి మన కోరికల్ని మన మనసులో ఏదైతే అనుకుంటున్నామో అది జరగటం లేదని మనం బాధపడుతూ ఉన్నప్పుడు అలాంటి ఒక హీలింగ్ సెక్షన్ అనేది మనకు ఓపెన్ అవ్వాలండి. అంటే అలాంటి ఒక చక్ర అనేది మన బాడీలో ఓపెన్ అయితేనే అది జరుగుతుందనమాట. అలాంటి చక్రాసని వర్క్ చేయగలిగే శక్తి అనేది ఇలాంటి హీలింగ్ కోడ్స్కి ఉంటుందన్నమాట. అందువల్ల ఇలాంటి నెంబర్ని మనం రాయాల్సిన అవసరం లేదు, చదువుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం చేయాలి అని అంటే కనుక 2 నిమిషాల పాటు చూస్తూ ఉండాలి. ఎలా చూడాలి అని అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఈ నెంబర్ని మీరు రెడ్ కలర్ పెన్నుతో కొంచెం బోల్డ్గా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చక్కగా కొంచెం బోల్డ్గా 2731210 2731210 అనే నెంబర్ని కొంచెం బోల్డ్గా రెడ్ కలర్ పెన్నుతో వైట్ కలర్ పేపర్ మీద మీరు రాసి ఎక్కడైనా సరే స్టిక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే అంటించండి. మీరు బీరువాకు కానీ, ఫ్రిడ్జ్కి కానీ, లేదంటే ఏదైనా ఒక డోరుకు కానీ మీరు పొద్దున్నే లేవగానే చూసే రకంగా, లేదంటే కనుక మొబైల్లో అయినా సరే మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఇదే ఇప్పుడు మీరు స్క్రీన్ షాట్గా తీసైనా సరే మీరు మా ఫోన్లో మీరు సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. మార్నింగ్ లేవగానే ఒక 2 నిమిషాలు, రోజుకు ఒక 2 నిమిషాలు చూస్తే చాలండి. అలా గనక 2 నిమిషాలు 2 నిమిషాలు రోజు 2 నిమిషాలు చూసుకుంటూ వస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మనకి ఒక గంటలో అంటే 60 నిమిషాలలో, 60 నిమిషాలంటే దగ్గర దగ్గర మనకి ఒక నెల పాటండి. నెల రోజులలో ఖచ్చితంగా మనకి మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. 2 నిమిషాల పాటు ఇది ఈ హీలింగ్ కోడ్ని చూస్తూ మనం ఆ నెంబర్ని మనసులో అనుకోవాలండి. మనసులో ఆ నెంబర్ని చదువుకుంటూ చూస్తూ ఉంటే కనుక నిజంగా మనకి ఖచ్చితంగా ఆ హీలింగ్ కోడ్ అనేది ఓపెన్ అవుతుందంటండి. అంటే మన సబ్కాన్షియస్ మైండ్కి ఈ నెంబర్ని చూస్తే నాకు ఖచ్చితంగా నా కోరిక తీరుతుందనే మైండ్ సెట్కి మనం రావాలన్నమాట. ఇలాంటివి కూడా జరుగుతాయా అని చెప్పి నెగిటివ్గా ఆలోచించకుండా ఒక లక్ అయినా సరే, లేదంటే ఒక కోరికైనా సరే, ఒక సొంత ఇల్లైనా సరే, మీది ఏదైతే అది కోరుకుంటున్నారో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఈ హీలింగ్ కోడ్ని మీరు రోజు 2 నిమిషాలు, రోజు 2 నిమిషాలు అంటే మనకి ఎన్ని రోజులు పడుతుందండి ఒక గంట అవ్వడానికి? ఒక గంట సేపు మనం డైరెక్ట్గా ఒకేసారి ఈ నెంబర్ని మనం పదే పదే చూడలేము. కాబట్టి రోజు కూడా 2 నిమిషాలు 2 నిమిషాలు అనుకుంటూ ఉంటే దగ్గర దగ్గర ఒక నెల రోజుల్లోనే మీ ఇంటికి మీ కల, మీ సొంతిల్లు కానివ్వండి, ఎలాంటి కల అయినా సరే వెంటనే జరగడానికి అవకాశం ఉంటుందండి. మ్యాక్సిమం నెల రోజులు అనమాట. అంటే ఒక గంట సేపు 60 నిమిషాలు, 60 నిమిషాలు అంటే మనకి ఎన్ని రోజులు పడుతుంది? ఒక నెల రోజులు, రోజుకి 2 నిమిషాల చొప్పున ఖచ్చితంగా మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎంత పెద్ద గోల్ అయినా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట.
ఎంతోమందికి మంచి మంచి విషయాలు జరిగాయి అనమాట. ఒక లక్, నాకు అదృష్టం అనేది కలిసి వచ్చిందక్క. ఒక 3 డేస్ మాత్రమే నేను ఇలా 2 నిమిషాల పాటు చూస్తూ ఉన్నాను. నా మొబైల్లో నేను స్టిక్ చేసుకున్నాను. మన దగ్గర మనీ పర్స్ ఉంటుంది కదండి, హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. ఆ హ్యాండ్ బ్యాగ్లో పైన కూడా ఈ నెంబర్ని రాసి మనం స్టిక్ చేసుకోవచ్చు. చూస్తున్నప్పుడల్లా మన గోల్ గుర్తు చేసుకుంటూ మనం దేనికోసమైతే ఇది రాసాము అనే విషయాన్ని మటుకు గుర్తు చేసుకొని చూస్తూ ఉన్నా సరే, అనుకున్నా సరే ఖచ్చితంగా మనకి జరుగుతుందండి. మీరు నమ్మకంతో ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.